Welcome to Pura Local News. Rajanna Sircilla జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో ఆదివారం రాత్రి భక్తుల సందడి నెలకొంది. సోమవారం శివపార్వతుల కళ్యాణ నేపథ్యంలో భక్తులు అధిక సంఖ్యలో స్వామివారిని, అమ్మవార్లను దర్శించుకున్నారు. రాత్రి అక్కడే నిద్రించిన భక్తులు ఉదయం శివపార్వతుల కళ్యాణం తిలకించనున్నారు. శివపార్వతుల కళ్యాణం తిలకించే భక్తుల కొరకు ప్రత్యేక చర్యలు తీసుకున్నట్టు ఆలయ అధికారులు తెలిపారు. అయితే ఉదయం పదకొండు గంటల వరకు స్వామివారి దర్శనం ఉంటుందని అధికారులు తెలిపారు. సామాన్య భక్తులకు త్వరగా దర్శనం అయ్యేలా అన్ని ఏర్పాట్లు చేశామని అధికారులు తెలిపారు.